Hello guys, welcome back to another brand new video. ఈరోజు ఈ యొక్క వీడియోలో Realme 13 Pro Plusకి సంబంధించిన కెమెరా డీటెయిల్స్, అలాగే దీని యొక్క డిస్ప్లే ఎంత ఉంటుంది, బ్యాటరీ ఎంత ఉంటుంది అనేది మనకు అన్నీ అయితే క్లియర్ అయిపోయినాయి. సో ముఖ్యంగా మీలో ఎవరైనా Realme 13 Pro Plus కొనాలని ఎదురు చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని టిల్ ఎండ్ వరకు అయితే చూడండి. సో దీని ద్వారా ఈ యొక్క మొబైల్ ఎంత ప్రైస్లో వస్తుంది, ఈ యొక్క మొబైల్ కెమెరా పనితనం ఎలా ఉంటుంది, ఏం లేదనేది కంప్లీట్గా అయితే తెలుసుకుందాం. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado, let's get started. ముందుగా దీని యొక్క స్పెసిఫికేషన్ చెప్పే కంటే ముందుగా ఒక రెండు ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అయితే ఉన్నాయి, అవి చెప్తాను. ఫస్ట్గా వచ్చేసి దీని యొక్క బ్యాక్ సైడ్ అనమాట. ఈసారి రాబోయే Realme 13 Pro Plus back side ఏదైతే ఉందో దీని యొక్క ప్యానల్ మనకు ట్రాన్స్పరెంట్ బాడీతో అయితే వస్తుంది. సో దీని ద్వారా ఏమంటే మీకు ట్రాన్స్పరెంట్ అంటే తెలిసింది కదా, ఇంతకుముందు మనకు నథింగ్ ఫోన్ 1 అయితే స్టార్ట్ చేశారు. అండ్ ఇప్పుడు మనకు రియల్మీ మొబైల్ కూడా అదే దారిలో నడుస్తున్నట్టు మనకైతే తెలిసింది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి లోపల ఇన్సైడ్ బాడీ మీకు ఏ రకంగా అయితే ఉంటుందో అది మీకు బయటికే ట్రాన్స్పరెంట్గా కనిపించడం అయితే జరుగుతుంది. ఒకసారి ఇమేజెస్ అయితే గమనించండి, ఈ రకంగా అయితే ఉండబోతుంది. మరి యొక్క డిజైన్ అనేది మీకు నచ్చిందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మరి ఇలా ఉండడం ద్వారా ఏమన్నా ఉపయోగమా లేదా అంటే ఖచ్చితంగా మీ యొక్క మొబైల్ వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే చాలా యూనిక్యూగా కనిపించడం మాత్రం దీని యొక్క ప్రత్యేకత, ఇది మాత్రం దీని యొక్క హైలైట్ అనేది చెప్పాలి. అండ్ మరొకటి, ఇది కూడా మీకు కర్వ్డ్ డిస్ప్లేతోనే వస్తుంది, ఎటువంటి ఫ్లాట్ డిస్ప్లే అయితే ఉండదు. ఇది కూడా చూడడానికి చాలా ప్రీమియం లుక్తో అయితే కనిపిస్తుంది. ఇంకా దీని యొక్క కెమెరా విషయానికి పోతే ఇంతకుముందు చేసిన వీడియోలో దీని యొక్క కెమెరాస్ ఇది ఎక్స్పెక్టెడ్ అని చెప్పానే కానీ పక్కాగా అయితే చెప్పలేదు. ఇప్పుడు పక్కా ఇన్ఫర్మేషన్తో రావడం అయితే జరిగింది. దీనికి back side triple camera setup ఉంటుంది, ఫ్రంట్ సైడ్ సింగిల్ పంచ్ హోల్ కెమెరాతో అయితే వస్తుంది. ముఖ్యంగా బ్యాక్ సైడ్ విషయానికి వస్తే మీకు 50 megapixel Sony LYT701 అనే ఈ యొక్క సెన్సర్ యూజ్ చేశారు. ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ చేస్తుంది. ఇదే మెయిన్ కెమెరా. తర్వాత మరొక 50 megapixel Sony LYT600 అనే ఈ యొక్క కెమెరా అయితే యూజ్ చేశారు. ఇది మనకు 3x optical Zoom చేయడానికి అలాగే పెరిస్కోప్ కెమెరా కోసం అయితే ఉపయోగపడుతుంది. అండ్ రిమైనింగ్ మనకు యథావిధిగా 8 megapixel ultra wide angle lens అయితే ఇచ్చారు. ఇంకా ఫ్రంట్ సైడ్ కెమెరా విషయానికి వస్తే 32 megapixel front side camera అయితే ఉంటుంది. దీనికి ఏ సెన్సార్ యూజ్ చేశారు అనేది వీళ్ళైతే రివీల్ చేయలేదు. మరి ఓవరాల్గా ఈ యొక్క కెమెరాస్ ఎలా ఉండబోతున్నాయంటే ఖచ్చితంగా అయితే చాలా బాగా ఉంటాయి. కెమెరా విషయంలో మాత్రం Realme 13 Pro Plus మాత్రం మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఎటువంటి విషయం ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, ఓకేనా. అండ్ నెక్స్ట్ దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే 5000 mAh battery, 80 watts charging support, అలాగే టైప్ సి ఛార్జింగ్ పోర్టు, ఎటువంటి 3.5 mm జాక్ అయితే ఉండదు. సో నాకు తెలిస్తే మళ్ళీ వీళ్ళు 3.5 mm జాక్ తీసుకొస్తే బాగా ఉంటుంది ఫ్యూచర్ మొబైల్స్లో అన్న. అండ్ 5000 mAh battery కాబట్టి మీకు చాలా ఫ్యాంటాస్టిక్గా ఉంటుంది. బ్యాటరీ విషయంలో మాత్రం ఎక్సలెంట్ బ్యాటరీ లైఫ్ అయితే వస్తుంది, మీకు ఎటువంటి బాధపడే అవసరం అయితే లేదు. And 80 watts charging support, almost ఇదే 80 watts 5000 mAh battery మీకు ఒక half an hour 45 minutes కంటే లోపలే 0 to 100% full charge చేసి చూపిస్తుంది. టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంటుంది. అండ్ మరొక ప్రత్యేకత దీంట్లో దీని యొక్క ప్రాసెసర్, దీంట్లో మీకు Qualcomm Snapdragon 7s Gen 2 ఈ యొక్క ప్రాసెసర్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇది మనకు ఒక మీడియం రేంజ్ ప్రాసెసర్ అనమాట. మీరు గేమింగ్ ఆడినా సరే ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మనకు మిడ్ రేంజ్ ప్రాసెసర్ అని మనమైతే తెలుసుకోవచ్చు. మరి దీనికి ఏది ఇచ్చింటే బాగా ఉండేది అంటే దీనికి స్నాప్డ్రాగన్లోనే ఎస్ కాకుండా స్నాప్డ్రాగన్ 7 Gen 2నో 7 Gen 3నో ఇచ్చింటే చాలా బాగా అయితే ఉండేది. ఒక్క విషయం చెప్తాను చూడండి, ఏదైతే ప్రాసెసర్కి ఎస్ అని ఉంటుందో అది ఎస్ అంటే స్లోయర్ వేరియంట్ అని మనమైతే అనుకోవచ్చు ఒరిజినల్ వనిలా వేరియంట్తో కంపేర్ చేస్తే. ఇంకా outside of the box Android 14 out of box అయితే ఉంటుంది. రియల్మీ యూజర్ ఇంటర్ఫేస్ 14తో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ యొక్క మొబైల్ మనకు థిక్నెస్ లైట్ వెయిట్ ఉంటుందా లేదా అంటే 8.2 mm mobile thickness, 190 grams mobile weight అయితే ఉంటుంది. అండ్ డిస్ప్లే వచ్చేసి 6.7 ఇంచ్తో వచ్చిన full HD plus OLED display, 120 Hz refresh rate, curved display, in display fingerprint scanner అయితే ఉంటుంది. ఓవరాల్గా స్పెసిఫికేషన్స్ మాత్రం అద్దరిపోయినాయి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే దీంట్లో మనకు ఎన్ని కలర్స్ వస్తాయి ఏం లేదనే విషయం తెలియదు. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ఇది మనకు 30 నుంచి 32 వేల దాకా ఉండే అవకాశం అయితే ఉంది. యథావిధిగా మనకు ప్రో ప్లస్ వేరియంట్స్ అన్ని 30 నుంచి 35, 33 వరకు దీని యొక్క ప్రైస్ పెట్టే అవకాశం అయితే ఉంది. మీరు ఈ యొక్క మొబైల్ కొనాలనుకుంటే ఖచ్చితంగా మీ యొక్క బడ్జెట్ 30,000 ఖచ్చితంగా అయితే అయ్యి ఉండాలి. ఇది మనకు ఇప్పటిదాకా తెలిసిన అప్డేట్స్ ఈ యొక్క Realme 13 Pro Plusకి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.